భర్త: ఒసేయ్, ఏంటి చట్నీ ఇలా ఉంది? ఆదివారం కదా అని ప్రశాంతంగా టిఫిన్ చేద్దామంటే ఇలా తగలేశావు. ఉప్పు లేదు, కారం లేదు. భార్య: మీరు ఎంత అమాయకులండి. అది చట్నీ అని ఎవరు చెప్పారు? గోరింటాకు నూరి తర్వాత పెట్టుకుందాంలే అని అక్కడ పెట్టాను, దాన్ని పాడు చేశారు. ప్రవీణ్: ఏరా గణేష్, నిన్న చూసిన సంబంధం ఏమైందిరా? గణేష్: ఆ అమ్మాయి తను నన్ను అక్క అనమందిరా ఏడుస్తూ. ప్రవీణ్: అక్క అనమాటం ఏంట్రా? గణేష్: తను ఎవరినో ప్రేమించిందని నా అనుమానం. వాళ్ళ అమ్మా నాన్నకు ఈ విషయం చెప్పలేక తను నన్ను అక్క అనమందిరా. ప్రవీణ్: ఈ రోజుల్లో ప్రేమ వివాహాలు ఎక్కువయ్యాయి. ఈ జన్మలో నీ పెళ్ళి జరుగుతుందంటావా? వేసవి సెలవులకు పిల్లలతో కలిసి అత్తవారింటికి బయలుదేరిన రామారావు దారిలో ఓ మ్యాజిక్ షో జరుగుతుంటే అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రజాలికుడు దేనినైనా ఈజీగా మాయం చేయటం గమనించాడు. ఆ షో పూర్తయిన తర్వాత అతని వద్దకెళ్ళి రామారావు: సార్, మీ షో చాలా బాగుంది. నాకు ఈ మ్యాజిక్ నేర్చుకోవాలని ఉంది, నేర్పిస్తారా? ఇంద్రజాలికుడు: నేర్పిస్తాను, కానీ ఆ వెంటనే నీ ప్రాణం పోతుంది. రామారావు: అదేంటి? ఇంద్రజాలికుడు: అది అంతే. మా రహస్యాలన్నీ తెలుసుకున్నాక మేము చూస్తూ ఊరుకోం కదా. రామారావు: ఓ అలాగా, అయితే సరే సార్. ఇలాంటివంటే మా అత్తగారికి చాలా ఇష్టం. ఇప్పుడే వెళ్ళి ఆమెను తీసుకొస్తాను.